6 గ్యారెంటీలు ఇస్తే టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి 3 గ్యారెంటీలు నేను ఒక కార్యకర్తగా ఇస్తున్నా. లక్ష్మణ్ సాబ్కి నేను చెప్తున్నా, 3 గ్యారెంటీలు, కేసీఆర్ బొమ్మ, పార్టీ సింబల్, కార్యకర్త లేకపోతే ఎవరు ఎమ్మెల్యే కారు. రాసుకోండి. మీరు కార్యకర్తలకి ఎన్నిసార్లు అవమానించినా భరిస్తాం కేసీఆర్ బొమ్మ చూసి, కానీ ఎక్కువ కాలం అయితే మేము కూడా ఒకసారి బస్ట్ కావాల్సి వస్తుంది. పార్టీ కార్యకర్తలు ఉన్నా కూడా మైనార్టీ నాయకుడు నా బొమ్మ ఎప్పుడు ఉండదు. ఇది ఏమైనా గవర్నమెంట్ ప్రోగ్రామా? మాజీ ఎమ్మెల్యేలు ఉంటే మన మేమెందుకు? మాకు హక్కు లేదా? ఈ జిల్లాలో నేను కార్యదర్శి, రాష్ట్ర కార్యదర్శి ఉన్నా, వాళ్ళైనా కార్యదర్శి ఉన్నాడు. మా బొమ్మ ఎందుకు పెట్టారు? నేను అడుగుతున్నా లక్ష్మణ్ గారిని, మా బొమ్మ ఎందుకు పెట్టారు? మేము నిలబడితే మాకు ఓట్లు రావు, కనీసం మాకు పార్టీ పదవి ఇచ్చినా మాకు గౌరవం ఇయ్యరా? ఎందుకు ఇయ్యారు? నేను పార్టీ జెండా తీయలేదా? నేను ఒకవేళ నా బొమ్మ పెట్టకపోతే నేనే నా బ్యానర్ పెట్టుకొని ఎవరు బొమ్మ పెట్టను, ఓన్లీ కేసీఆర్ కేటీఆర్ బొమ్మ పెట్టి పార్టీ కార్యక్రమం నడిపిస్తా. జై హింద్.
ఇప్పుడు నా ఒక్కడే ఉన్నానా, నాకెందుకు ఇద్దరు మైనార్టీలు అందరికీ ఎందుకు వేయాలని అడగాలి. వినండి వినండి, ఇంతియాజ్ గారికి చైర్మన్, మా స్టేట్ చైర్మన్ ఇచ్చేటప్పుడు చాలామంది అడిగారు మమ్మల్ని, ఆయన ఒక్కడే ఉన్నాడా ఇంతియాజ్ ఉన్నాడా చైర్మన్ ఇవ్వడానికి, మేమంతా లేమా? మరి ఆ రోజు నాకు ఒక్కరికి ఎందుకు ఇచ్చింది సార్ అని అడగాలి. మాట్లాడడానికి అందరికీ వస్తుంది కానీ పద్ధతి ఉండాలి. మీకు అందరు చెప్తా ఉన్నాను, మళ్ళొక్కసారి ఇటువంటి మాట ఎవరు మాట్లాడినా పార్టీకి సస్పెండ్ చేస్తాం, ఎవడన్నా కానీ, ఎంత పెద్దోడన్నా కానీ, చైర్మన్ కానీ ఎవడన్నా కానీ. పార్టీ అనేది క్రమశిక్షణ ఉంటుంది. ఇటువంటి మాటలు లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నాం మరోసారి. మళ్ళీ ఇటువంటి మాట ఎవరు మాట్లాడినా, ఎక్కడ మాట్లాడినా, సోషల్ మీడియా కావచ్చు, బయట మాట్లాడచ్చు, పేపర్లో కావచ్చు, ఎక్కడ మాట్లాడినా టాప్ వాళ్ళని ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా సరే పార్టీకి సస్పెండ్ చేస్తాం. అవకాశం ఇచ్చిన దాన్ని ఉపయోగించుకోవాలి కానీ ఇటువంటి మాటల పద్ధతి కాదు. నీకు ఏదైనా ఉంటే లోపల చెప్పాలి, మాట్లాడాలి, ఓ పద్ధతి ఉంటుంది దానికి. మైక్ ఇవ్వకుండా ఇవ్వలేదంటావు, ఇస్తేనే ఈ మాట మాట్లాడతావు, పద్ధతి కాదు ఇది. మళ్ళీసారి మాట్లాడతావు, వద్దు వద్దు కాదు, నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాం. ఎవరైనా సరే, ఈయననే కాదు ఎవరైనా సరే, ఇటువంటి పద్ధతి ఎవరున్నా ఫోటోలు అనేటివి చాలామంది ఉన్నారు ఆడ ఉన్నాయి. అది ఎవరు ఆ ఫోటో ఎవరిదా? మీరు అవనొద్దు, అనవసరం ఇటువంటి రాజకీయాలు వద్దు. మీరు ఏదైనా ఉంటే ఇంటర్నల్ మాట్లాడుకోవాలి. మైక్ ఇచ్చే మరి పద్ధతి కాదు అది. ఎవరైనా మరోసారి చెప్తున్నా, కూర్చోవాలి, మీరు కూర్చోవాలి, కూర్చో, కూర్చోమని చెప్పినాం, కూర్చో, చల్ కూర్చో.
ఇప్పుడు అయ్యే వినండి బాబు, పార్టీ క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్. ఇటువంటిది ఎప్పుడు కూడా మళ్ళీసారి రిపీట్ కావద్దు. ఎవరైనా సరే మళ్ళీసారి ఇటువంటి అయితే సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఇచ్చిన ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి ఎంత అవకాశం ఇచ్చినాం, మీరు మొగాళ్ళు మీరే లేరు. మొదటి నుంచి ఇగో ఇక్కడ రెహమానుడు పార్టీ పుట్టినప్పుడు ఉన్నాడు, ఏం పెద్ద రాలే, పార్టీ పుట్టినప్పుడు ఉన్నాడు ఇక. అట్లానే వినండి వినండి, నేను అనేది ఎవరైనా సరే అవకాశం వస్తుంది, ఇస్తాం, దాన్ని ఉపయోగించుకోవాలి. మరి నేను ఒక్కనే ఉన్నా, నాకెందుకు ఇచ్చినా, మరి మిగతా ఎందుకు వెళ్ళి అనవచ్చు. పార్టీ 2001లో పుట్టింది, పుట్టినప్పటి నుంచి ఎంతోమంది పనిచేసారు, ఎంతోమంది ఉన్నారు, ఎంతో ఎవరికి అవకాశం ఇది ఎందుకు మీకంటే ముందు ఇది ఉంది. ఇంతసేపు నాగిరెడ్డి మైక్ పట్టుకొని పోయిండు. మరి మొదటి నుంచి పనిచేసి అటువంటి వాళ్ళకి చాలామంది అవకాశాలు రాని వాళ్ళు ఉన్నారు. కానీ అవకాశం వచ్చిన వాళ్ళు భరించాలి, మన బాధ్యత అది. మాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చింది కదా, మేము దాన్ని గౌరవించాలి, పార్టీ గౌరవించాలి. మేము ఏం తప్పు మాట్లాడినా పార్టీకి నష్టమైతే బాధ్యత వాళ్ళ మీద ఉండాలి. మరి బాధ్యత మరి ఎవరు మాట్లాడినా యాక్షన్ తీసుకోబడుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలి. మీకు ఏదైనా బాధలు ఉంటే ఇంటర్నల్గా మాట్లాడుకుని ఇటువంటి ఎక్కడ బయట మాట్లాడద్దు.